అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని వాల్మీకి సర్కిల్లో ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ వైపీ రమేష్ నాయకులు కలిసి వాల్మీకి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వాల్మీకి మహర్షి అందరికీ స్ఫూర్తిదాయకమని, ఆయన ఆశల దిశగా అందరం ఆయన అడుగుజాడల్లో నడుద్దామని రమేష్ అన్నారు. టీడీపీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు సీఎం చంద్రబాబు సముచిత స్థానం కల్పిస్తారని స్పష్టం చేశారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్, ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబులకు వైపీ రమేష్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాల్మీకి ఫెడరేషన్ డైరెక్టర్గా, వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్గా నాకు అవకాశం కల్పించినందుకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, మరీ ముఖ్యంగా ఈ అవకాశం కల్పించినందుకు మన కళ్యాణదుర్గం నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కూటమి ప్రభుత్వంలో ఈ మమ్మల్ని కానీ ఎంతో ఎంతో భాగస్వామ్యం చేసి మా వెనుకబడినటువంటి వాల్మీకులకి ఏదో విధంగా.